హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము J.K. భారవి గారు అడిగిన ప్రశ్నలకు పత్రి సార్ ఇచ్చిన సమాధానాలు కొన్ని విన్నాం కదా. ఈరోజు మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు విందాం. జేకే, మీరు చెప్తుంటే విషయాలు అన్నీ చాలా చాలా క్రొత్తగా అనిపిస్తున్నాయి, అద్భుతంగా అనిపిస్తున్నాయి. పత్రిజీ, రావణాసురుడు ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన కైలాసానికి వెళ్ళలేదు, శివుడే ఆయన దగ్గరికి వచ్చాడు. జేకే, అంటే ఆయనను రప్పించే శక్తి? పత్రిజీ, ఆయనను ఎవరూ రప్పించరు. దేవలోకాల వాసులు తమకు తామే వస్తారు. వారు ఇష్టపూర్వకంగా వచ్చినప్పుడు వారిని చూసే శక్తి మనం సంపాదించుకోవాలి. రప్పించే శక్తి ఎవరికీ లేదు. ఒక ఆత్మ ఇంకొక ఆత్మను రప్పించజాలదు. రప్పించడం అంటే అది మహాబలత్కారం. ఆ పదజాలం కూడదు. వారు వచ్చినా కూడా చూడలేని స్థితిలో మనం ఉంటాం ధ్యానం చేయకపోతే. జేకే, వస్తే ఎలా చూడగలం సార్? పత్రిజీ, మూడో కన్ను తెరుచుకుంటే వాళ్ళు కనబడతారు. మూడో కన్ను ఎందుకంటే వాళ్ళు భౌతిక దేహంతో రారు కదా, వాళ్ళ దగ్గర భౌతిక దేహం లేదు కదా. జేకే, అంటే భగవద్గీతలో దివ్య పదాని తే చక్షువు అని అర్జునుడికి కృష్ణ పరమాత్ముడు ప్రక్కనే ఉండి కూడా నీవు చూడలేవు, చూడాలి అంటే వేరే కన్ను కావాలి, అది ఇస్తాను అన్నాడు. పత్రిజీ, నాటకీయంగా ఇస్తాను అన్నాడు. ఎవ్వడు ఎవడికి ఏదీ ఇవ్వలేడు. అదొక చమత్కారం వేదవ్యాసుడిది. జేకే, నా మూడో కన్ను తెరుచుకోవాలంటే మీరు గురువుగా తెరిపించలేరా? పత్రిజీ, మీ గురువు తెరిపిస్తాడు. మీ గురియే మీ గురువు. గురితో సాధన చేస్తూ చేస్తూ ఉంటే అప్పుడు క్రమక్రమేణా మూడవ కన్ను విపరీతమవుతూ ఉంటుంది.
J.K. ఓహో, అద్భుతం. మా వీధిలో ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు ధ్యానం మీద ఎక్కువ మక్కువ. ఆయన నేను పూర్వజన్మ చూసుకున్నాను అని చెప్తాడు. పత్రిజీ: అవును, నవ్వుతారేమిటి? అంటే మీకు నవ్వులాటగా ఉందా ఇదంతా? J.K. నవ్వులాట కాదండి. అంటే ధ్యానంలో నేను ఫలానా జన్మ తీసుకున్నాను అని తెలుస్తుందా అండి? పత్రిజీ: అవును. బుద్ధుడు తెలుసుకోలేదా? J.K. అవును, కానీ ఆ కాలం వేరు, ఈ కాలం వేరు కదా. పత్రిజీ: నిజానికి ఈ కాలంలోనే ఇంకా తొందరగా వస్తాయి. ఎందుకంటే భూమి అనేది ప్రస్తుతం ఒక ప్రత్యేక మహాశక్తి కక్ష్యలోకి పోతుంది. దాన్ని ఫోటాన్ బాండ్ అంటారు అందరూ. కనుక ఇప్పుడు ధ్యానం చేస్తే చాలా తొందరగా అందరికీ అనుభవాలు వస్తున్నాయి అప్పటికన్నా. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.